ఏలూరు నగరంలో మొబైల్ షాప్ ఓనర్లు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి కృషి చేయటమే కాకుండా వారికి అన్ని విధాలా అండగా ఉంటానని మాజీ ఉప ముఖ్యమంత్రి ఏలూరు ఎమ్మెల్యే ఆళ్లనాని హామీ ఇచ్చారు. గురువారం శ్రీరామ్నగర్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే ఆళ్లనానిని the Eluru mobile shop owners welfare association ఆధ్వర్యంలో సభ్యులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా వారిని ఆళ్లనాని ఆప్యాయంగా పలకరిస్తూ పేరు పేరున పరిచయం చేసుకుంటూ వారి సమస్యలను క్షుణ్ణంగా ఆలకించి ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం ఆళ్లనానిని అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. పేద ప్రజల సంక్షేమానికి కృషి చేసిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, ఇటువంటి తరుణంలో ఆయనకి అండగా నిలవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని ఈ సందర్భంగా ఆళ్లనాని సూచించారు. ఈ కార్యక్రమంలో మేయర్ నూర్జహాన్ పెదబాబు, ఇడా chairperson Boddani Srinivas, A P medical board council director doctor Dirsala Varaprasad, deputy మేయర్లు గుడిదేశి శ్రీనివాసరావు, నూకపై సుధీర్ బాబు, ఏఎంసీ చైర్మన్ నెరుసు చిరంజీవులు, మాజీ ఏఎంసీ చైర్మన్ మంచెం మైబాబు, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మున్నల జాన్ గురునాథ్, వైఎస్ఆర్సీపీ మహిళా అధ్యక్షురాలు నున్నా స్వాతి కిషోర్, నాయకులు కనమర్లపూడి జనార్దన్ రావు, కిలాడి దుర్గారావు, బండారు కిరణ్ కుమార్, వైఎన్వి శివరావు, ఎల్లపు మోజేష్ మరియు కార్పొరేటర్లు, వివిధ అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
డైనమిక్ లీడర్ ఆలనాని గారి నాయకత్వం, జిల్లా టైగర్ ఆలనాని గారి
ముందుగా అయినటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి గారికి మాకు
డైనమిక్ లీడర్ ఆలనాని గారి నాయకత్వం, డైనమిక్ లీడర్ ఆలనాని గారు.
ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ, ఇప్పుడు మా సోదరుడు చెప్పినటువంటి ఈ విషయం మీద నేను ఇంకా పూర్తిగా అవగాహన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నాకున్నటువంటి నెల రోజుల సమయంలో నాకు అవకాశం లేదు ఖచ్చితంగా. కాకపోతే దీని మీద మీకు ఏదైనా అన్యాయం జరుగుతూ ఉన్నట్లుగా ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ నేను దాన్ని సమర్థించే పరిస్థితి ఉండదు. ఏ విధంగా అయినా అంటే ఇది ఒక సామరస్యంగా మనం పరిష్కారం చేయవలసినటువంటి అంశం, అధికారంతోనో ఇంకోటి మనం చేసేటువంటి అంశం కాదు. అటువంటి ప్రభుత్వం వైపు నుంచో అధికారికంగా అయితే నేను మీకు ఇప్పుడే నేను చెప్పేటువంటి పరిస్థితి అలా కాదు. కాబట్టి ఇద్దరిని కొంచెం సామరస్యంగా చేయవలసినటువంటి అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా నా మద్దతు మీకు ఉంటుంది. వాళ్ళతో కూడా ఈ మూడు రోజుల తర్వాత ఎన్నికలు అయిపోతే వెళ్ళి మీరు నన్ను కలవండి. భగవంతుడి దయ వల్ల మీ అందరి సహకారంతో మన ప్రభుత్వం రాబోతుంది కాబట్టి తప్పకుండా ప్రభుత్వం వైపు నుండి నా వైపు నుండి కూడా మీకు సంబంధించిన ఇది ఒక్కటే కాదు, మిగిలినటువంటి సమస్యలు ఏదైనా ఉన్నా కూడా అన్నీ ఒకసారి మాట్లాడుకొని తప్పకుండా. ఇప్పుడు వ్యాపారం అన్నాక ఒక సమస్యతో ఆ సమస్య పూర్తిగా ఇంకా ఏ సమస్య రాదనేది ఉండదు. అనునిత్యం వ్యాపారంలో ఏదో ఒక సమస్యను మనం ఎదుర్కొంటూనే ఉంటాం. ఈ ఒక్కటే కాదు, ఇంత ఎన్నికల సమయంలో మీరందరూ మీ సమస్య చెప్పటానికి చెప్పటంతో పాటు మీ మద్దతును కూడా ఈ విధంగా మీరు ప్రేమగా, ఎందుకంటే ఈరోజు ఈ సమయంలో మీ షాపులన్నీ కూడా చాలా బిజీ ఉంటాయి, షాపులన్నీ వ్యాపారాలు కూడా వదులుకుని ఇంతమంది మీరు వచ్చారు అంటేనే మీ అభిమానాన్ని నేను అర్థం చేసుకోగలుగుతాను. తప్పకుండా నేను గుర్తుపెట్టుకుంటాను. ఎన్నికలు అయిపోయిన తర్వాత మీరందరూ నా దగ్గరికి ఒకసారి వస్తే ఆ సమస్య మీద పర్టికులర్ అదే కాదు, వచ్చేటువంటి ఐదు సంవత్సరాలు కూడా మీరు ఈ రోజు వచ్చినటువంటి మద్దతును నేను గుర్తుపెట్టుకుని రానున్నటువంటి రోజుల్లో ఎప్పుడు ఎటువంటి సమస్య వ్యక్తిగతంగా కానీ వ్యాపార పరంగా కానీ ఏ సమస్య వచ్చినా తప్పకుండా నా సపోర్ట్ మీ అందరికీ ఉంటుందని తెలియజేస్తూ ఎన్నికలైన తర్వాత మిమ్మల్ని నా దృష్టికి తీసుకురావాలని అనుకుంటున్నాను. Thank you.
గారికి, ఆళ్ళ కాళీకృష్ణ శ్రీనివాస్ గారికి మర్యాదపూర్వకంగా మా mobile shop ఏలూరు mobile shop association తరఫున కలవడం జరిగింది. మేమందరం హ్యాపీగా వ్యాపారాలు చేసుకుంటున్నాం. కానీ ఇక్కడ ఒక చిన్న సమస్య మాకు బాగా ఇబ్బందిగా ఉంది. అది నాని గారికి చెప్పుకోవాల్సిందిగా మా తరఫున వచ్చాము.